నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియో కొద్దిగా సినిమా ముచ్చట్లు మాట్లాడుకుందాము. సినిమా ముచ్చట్లు ఎక్కడి నుంచి మొదలయ్యాయి అంటే పుష్ప 2 నుంచి మొదలయ్యాయి. చాలా హాట్ టాపిక్గా మారిపోయింది. పుష్ప 2 రిలీజ్ అయ్యి ఘటనలు జరిగి చక్కగా నార్త్లోను దక్షిణాదిలోను తర్వాత అన్ని చోట్ల పుష్ప సెంచరీ కొడుతుంది. అయితే ఎందుకు చెప్తున్నానంటే నాకు కూడా ఉంటుంది కదా, ప్రతి ఒక్కరికి చిన్నప్పటి నుంచి మనం కూడా సినిమాలు చూసిన వాళ్ళమే కదా, కాబట్టి చెప్తున్నాను. కానీ ఇప్పుడు హీరోలు లేరు, అప్పుడు హీరోల సినిమాలు చూసేవాళ్ళము. ఇప్పుడు చాలా తక్కువ అండి. నేను సినిమా చూసి కూడా ఇప్పటికి దాదాపు 20 సంవత్సరాలు దాటిపోయిందండి. నేను సినిమా చూసి 20 సంవత్సరాలు దాటిపోయింది. చెప్తే మీకు ఆశ్చర్యం కావచ్చు. ఇంకా పెద్ద వయసు వచ్చింది కదా, సినిమాలు చూడరేమో అని కూడా అనుకోవచ్చు. కానీ ఇంకా ఇప్పుడు ఏదో సెల్లో చూసుకోవడము, ఇట్లాంటివి చక్కని ముచ్చట్లు వినడము, పెద్దవారి ప్రవచనాలు వినడము, ఇలాంటి మార్గంలోకి వచ్చేసామన్నమాట. రూట్ మారిందనమాట. అలా ఎవరికైనా అదే టైం వచ్చేస్తుంది. ఆ వయసులో ఉన్నప్పుడు బాగా సినిమాలు చూశానండి, చూశాను అప్పటి సినిమాలు. చిరంజీవి స్టార్టింగ్ నుంచి సినిమాలు, తర్వాత ఎన్టీ రామారావు, నాగేశ్వరరావు, తర్వాత అలాంటి వాళ్ళ సినిమాలన్నీ చూసిన వాళ్ళమే. కాబట్టి ఇప్పుడు ఫుల్ టాపిక్గా పుష్ప 2 రిలీజ్ అయినాకనే ఎక్కువ యూత్కి అనేది సినిమా అంటే ఏ రేంజ్లో ఉండాలి అనే సంగతి పుష్ప 2 చూపించింది. దానికి సంక్రాంతికి 3 సినిమాలు రిలీజ్ అవుతున్నాయి కదండి. ఒకటి గేమ్ చేంజర్, ఇంకొకటి సంక్రాంతికి వస్తున్నాము, ఇంకొకటి బాలకృష్ణ ఏదో సినిమానండి. ఈ 3 సినిమాలు అయితే రిలీజ్ అవుతున్నాయి. ఇంకా దానికి పోటీగా పుష్ప 2లో 20 నిమిషాలు రీలు యాడ్ చేసి మళ్ళీ రీ రిలీజ్ చేస్తున్నారు. ఇంకా గేమ్ అంటే గేమ్ చేంజ్ అని అంటే ఇంకా స్టార్ట్ అయినట్టే కదా. అక్కడ అర్థం ఉంది, పుష్ప 2 అంటే ఇక్కడ అర్థం ఉంది. ఇంకా మా కుమ్ముడే కుమ్ముడు ఇద్దరు. సరే, మరి వీళ్ళిద్దరు వాళ్ళు మెగా ఫ్యామిలీ కాబట్టి ఇద్దరు పోటాపోటీగా ఉన్నారు. గెలుపు ఓటములు కోడి పందాలు లాంటివి. సంక్రాంతి కదా, కోడి పందాలు లాంటివి గెలుపు ఓటమి. కాబట్టి ఎవరు ఏ రేంజ్లో సినిమాను సక్సెస్ చేస్తారో చూద్దాం, ఓకేనా? అయితే ఇంకొక ముచ్చటండి, మన సినిమా హీరో బాహుబలి అందరికీ తెలిసిందే. ఆయన రికార్డు ముందు రికార్డు స్టార్ట్ చేసింది బాహుబలి. ఇప్పుడు సినిమాలు ఆయన మొన్న ఏదో సినిమా వచ్చింది కదా, ఆ సినిమా తర్వాత ఇంకా మళ్ళీ ఆయన ఏ సినిమా తీస్తున్నాడో తెలియదు. అయితే వయసు కూడా ప్రభాస్కు చాలానే ఉంది. పెళ్లి ముచ్చట మాత్రం ఎత్తట్లేదు. అక్కడ నార్త్లో సల్మాన్ ఖాను, ఇక్కడ మన దగ్గర తెలుగు ఇండస్ట్రీలో ప్రభాసు నిలిచిపోయారు. పెళ్లి చేసుకో, పెళ్లి చేసుకో, పెళ్లి చేసుకో, పెళ్లి కుదిరింది, అమ్మాయి వాళ్ళు వీళ్ళు అని కొన్ని రోజులు వీడియోలు ట్రోల్ చేశారు. కానీ ఎక్కడ ప్రభాస్ అయితే బయటపడలేదు. అయితే రామ్ చరణ్ గారు ప్రభాస్ పెళ్ళి కుదురుతుంది అని ఒక ముచ్చటైతే చెప్పాడంట. వాళ్ళిద్దరు కొద్దిగా క్లోజ్ ఫ్రెండ్స్ అంట. అయితే ప్రభాస్ పెళ్ళి గురించి రామ్ చరణ్ చెప్పడం ఇప్పుడైతే ఒక హాట్ టాపికే. కానీ అమ్మాయి ఇండస్ట్రీ అమ్మాయి అయితే కాదట. మరి ఎంతవరకు నిజమో నాకు కూడా తెలియదు. వాళ్ళ తరపు అంటే వాళ్ళు క్యాస్ట్ క్షత్రియ కదా, ఆ క్షత్రియ కుటుంబంలోనే ఒక అమ్మాయిని చేసుకోబోతున్నాడు అని మాత్రం సమాచారము. ఏ సమాచారమైనా ప్రభాసు ఒక ఇంటివాడయ్యి తొందరగా పప్పన్నం పెట్టి తను కూడా ఒక ఫ్యామిలీని చేసుకొని సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము. బిగ్ హీరో ప్రభాస్ అందరికీ ఇష్టమే కదా. ప్రభాస్ అంటే హైటు, పర్సనాలిటీ. ఆ సినిమాకి, బాహుబలి సినిమాకి తనే సూట్ అయిపోయాడు.
ఫస్ట్ సినిమా, సెకండ్ సినిమా రెండు సక్సెస్, ఫుల్ సక్సెస్. కాబట్టి ఆయన ఒక ఇంటివాడు కావాలని, మంచిగా తన ఫ్యామిలీతో, తన కుటుంబంతో తను సెటిల్ కావాలని, ఫ్యామిలీతో సెటిల్ కావాలని కోరుకుంటున్నాను. ఇదేనండి ఈనాటి వీడియో. చక్కని ముచ్చట్లతో, చిన్న చిన్న ముచ్చట్లతో, సరదా ముచ్చట్లతో, మేము మీకు సరదా ముచ్చట్లతో మీకు వీడియో చేశాను. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. ఇదేనండి ఈనాటి వీడియో.
Please subscribe.